నమస్కారం. దేశవ్యాప్తంగా ఈరోజు జూలై 9న సార్వత్రిక సమ్మె గ్రామీణ నిరసన తెలియజేస్తా ఉంది సంయుక్త కిసాన్ మోర్చా. ఈరోజు కోట్లాది మంది సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి, అట్లాగే రైతు కూలీలకు nizamabad SKM తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మోడీ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదాని, అంబానీ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడానికి ఉన్న చట్టాలని, సాధించుకున్న చట్టాలను త్యాగాలు చేసి సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని ఈరోజు రద్దు చేసి 12 గంటల పనిదినాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే బయటకు మాత్రం ఈ రోజు రేవంత్ రెడ్డి గాని బీజేపీని విమర్శిస్తారు. అయ్యో, 10 గంటల పని విధానానికి నువ్వు పచ్చ జెండా ఊపావు రేవంత్ రెడ్డి గారు, అంటే నీకు బీజేపీకి ఏం తేడా ఉందని ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, ఏదైతే ఎంఎస్పి గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తానని రాతపూర్వక హామీ నిన్ను పార్లమెంట్లో ఇచ్చావు, ద్రోహం చేస్తావు కోట్లాది మంది రైతాంగానికి. అందుకనే బీజేపీ రైతు వ్యతిరేక బీజేపీ అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే సమయంలో ఈరోజు ఏదైతే ఈ రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు మోడీ ఏ విధంగా అయితే మోసం చేస్తాడో రేవంత్ రెడ్డి కూడా 6 గ్యారెంటీలో భాగంగా ఇస్తానని చెప్పేసి ఈరోజు వ్యవసాయ కూలీలకు భరోసా ఇవ్వట్లేదని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఈరోజు దేశవ్యాప్తంగా, nizamabad జిల్లా వ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న అన్ని కార్మిక సంఘాలకు, కార్మికులకు, రైతులకు, రైతు సంఘాలకు, వ్యవసాయ కార్మిక సంఘాలకు మేము మా కమిటీ nizamabad జిల్లా కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తాము. SKM, SKM, SKM.